సదాశివపేటలో ఉన్న ఎంఆర్ఎఫ్ కంపెనీ మెదక్ ప్లాంట్లో కార్మిక గుర్తింపు ఎన్నికలు జరిగినాయో, ఆ గుర్తింపు ఎన్నికల్లో కార్మికుల పార్టీ అయిన కార్మిక పోరాట సమితి kps అనేది భారీ మెజార్టీతో గెలవడం జరిగింది. దానికి కారణము మరి నా తోటి కార్మిక సోదరులే. మరి ఈ యొక్క గెలుపు వారికే అంకితం చేస్తున్నా. ఎందుకంటే అన్ని వర్గాలు కలిసి మమ్మల్ని గెలిపించినాయి. వాళ్ళు ఎంత కులాల వైజ్గా తీసుకుపోయి కులాలను విడగొట్టి గెలుద్దామని ప్రయత్నం చేసిండ్రు. మేము ఆ రకంగా కాదు, మా కార్మిక పోరాట సమితి అన్ని వర్గాలు మరి మా దగ్గర ఉన్న కార్మికులం కనుక మా కుల మత భేదాలు అనేటివి లేవు. మేమంతా కార్మికులము. మేమంతా కార్మికులం కనుక కార్మికులు మా వెంట ఉన్న వాళ్ళు కూడా ఎందరో ప్రయత్నం చేసి మా గెలుపులో భాగమైండ్రు. మరి ఈ గెలుపు ఆషామాషి గెలుపు కాదు. మరి ఎందుకంటే మరి ఇక్కడ హేమాహేమీలు పోటీ చేసిండ్రు. రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన మరి చుక్కరాములు గారు సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు, మరి అదే రకంగా మరి బిఎంఎస్ స్టేట్ ప్రెసిడెంట్, మరి సెంట్రల్ ప్రెసిడెంట్ అని చెప్పుకునే వైస్ ప్రెసిడెంట్ అనే బిఎంఎస్ మల్లేశం గారు, అదే రకంగా చెన్నై నుంచి ఒక ఆయన పెద్ద గుర్తింపు పొందిన అడ్వకేట్, ముగ్గురు కూడా ఎల్ఎల్బి చేసిన అడ్వకేట్లే. మరి వాళ్ళ మీద మా కార్మికులలో కార్మికుడు మా వాడు లీడర్గా ఉండాలి, మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి, కార్మికులకు కష్టాలు ఉన్నాయని చెప్పేసి, లోపల రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మరి కార్మికులు గుర్తించారు. మరి ఈ గెలుపును మరి నా తోటి కార్మికులకు, ఎంఆర్ఎఫ్ కార్మికులకే అంకితం చేస్తున్నామని చెప్పేసి.